Nirmal జిల్లా ఖానాపూర్లో కోతుల నుండి రక్షించాలంటూ ప్రజలు భారీ ర్యాలీ నిర్వహించారు. అనంతరం తహసీల్దార్ కార్యాలయంలో వినతి పత్రం అందించారు. కోతుల నివారణకు చర్యలు తీసుకోవాలని, వీటి బారి నుండి తమకు కాపాడాలని ఈ సందర్భంగా వారు కోరారు.
అధికారులు వెంటనే, అధికారులు వెంటనే, అధికారులు వెంటనే, బందర్ హటావో, బందర్ హటావో, బందర్ హటావో. స్కూల్ విద్యార్థులను, స్కూల్ విద్యార్థులను, కూరగాయలమ్మే ఆడవాళ్ళను, కూరగాయలమ్మే ఆడవాళ్ళను, పంట పొలాలను, పంట పొలాలను రైతులను పండించుకోవాలంటే, రైతు పంటను పండించుకోవాలంటే పిల్లలకు మీ కుటుంబాలకు న్యాయం జరుగుతుంది సార్. ఒకవేళ నాలుగవ తారీఖు నాడు కోతుల నివారణ ఉద్యమం అని ఇంతకు ముందే సాయిబాబా టెంపుల్లో మీటింగ్లో చెప్పుకున్నాం. దాని ప్రకారమే ఈరోజు ఉద్యమంలో అందరూ పాల్గొనడానికి ఖానాపూర్ పెద్దలు, ముఖ్యులు అందరూ వచ్చినారు. దీన్ని పట్టు వదలకుండా కోతులను పూర్తి నివారణ చేసేంత వరకు మేము నిద్రపోము, మిమ్మల్ని నిద్రపోనీయము అనే నినాదంతోనే ఇవాళ ఉద్యమం స్టార్ట్ చేస్తున్నాం.
ముఖ్యంగా ఖానాపూర్ టౌన్లో ఏ ఒక్క ఆడతల్లిని కూడా కూరగాయలు తేనివ్వడం లేదు, కోయనివ్వడం లేదు, భోజనాలు చేయనివ్వడం లేదు. స్కూల్కి పోయే పిల్లలు కూడా ఎంబడబడి గీరేస్తున్నాయి. మోటార్ సైకిళ్ళ మీద కవర్లు పట్టుకుని ఉంటే జంప్ చేసి ఆ కవర్లు ఇగ్గుకొని కింద పడగొడుతున్నాయి. ప్రాణాంతకమైపోయింది. ఈ ఇట్లాంటి తీవ్రమైన చర్యను మేము కనుక ఉద్యమించకుంటే చాలా ఘోరమైన పరిస్థితులు దాపురించే పరిస్థితి ఉంది. కనుక నెక్స్ట్ ఆదివారం నాడు మళ్ళీ మేము పెట్టుకొని మీకు డేట్ కూడా డిక్లేర్ చేయడం జరుగుతుంది. ప్రతి ఒక్క ఇంటి నుంచి ఒక్కళ్ళ చొప్పున ఖచ్చితంగా కదలి రావాలి. ప్రభుత్వం కనువిప్పు చేసేటట్టు చేయాలి. మున్సిపల్ కమిషనర్ గారు వెంటనే దీనిపైన చర్యలు.